హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరం విజయవాడలో ఉన్న కనకదుర్గాదేవి అమ్మవారికి సారె తీసుకెళ్తామండి మా ఇంటి దగ్గర అందరము కలిసి. అదేవిధంగా ముందు రోజు అమ్మవారిని రెడీ చేస్తాము. అండ్ అలాగే ముత్తైదులకి ఇవ్వాల్సిన సారెకి సంబంధించిన వస్తువులన్నీ packing చేస్తామన్నమాట. అలాగే ముందైతే అమ్మవారిని రెడీ చేసాము. ఆ తర్వాత వచ్చేసి సారెలో ప్రతి ఒక్క ఐటము ప్రతి ఒక్కరికి అందేలాగా స్వీటు, హాటు, పండు, తాంబూలము, ఒక ఐటము, జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, గోరింటాకులు అండ్ అలాగే కాటుక, తిలకము, అద్దము, దువ్వెన, అలాగే చాక్లెట్స్ అన్నీ అయితే, ఫ్రూట్స్ అన్నీ అయితే రెడీ చేసుకున్నామండి. ఇక్కడ బ్యాంగిల్స్ కూడా అండి, అమ్మవారికి మెయిన్ బ్యాంగిల్స్ కదండి, గోరింటాకు కూడా అండి. గోరింటాకు ప్యాకెట్స్లో అయితే ఆకు కాదు కదా, మెహందీ కోన్ అయితే వేసాము. అమ్మవారి దగ్గరికి మెహన్ గోరింటాకు ఆకు నూరుకొని తీసుకొని వెళ్తామన్నమాట ప్రతి సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం కూడా అరవై మంది మహిళలచే అమ్మవారి ఊరేగింపు అంగరంగ వైభవంగా అయితే జరిగిందనమాట. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో ముందు రోజు మేము ఏం చేసాము, ఏమేం పని చేసాము అనేది ఈరోజు బ్లాగ్లో అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకెందుకండి, ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అంతేకాకుండా ఇక్కడ మేము ఏమేమి ఐటమ్స్ తీసుకెళ్ళామో తెలుసా అండి. ఇక్కడైతే స్వీటు, హాటు, పండు, తాంబూలం, అండ్ ఆ తర్వాత పూలు, గాజులు, జాంకాయలు, చక్రాలు, సున్నుండలు, లడ్డూలు అండ్ కొబ్బరి ఉండలు, అన్నీ స్వీట్స్ ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్. అలాగే చలిమిడి, మెయిన్ ఐటమ్ అయితే చలిమిడి, అమ్మవారికి చలిమిడి కూడా చేసుకొని తీసుకొని వెళ్ళాము. అండ్ అలాగే ఇక్కడైతే అందరం కలిసి packing అయితే చేసేసి పక్కన పెట్టేసాము. చూసారు కదండి, అక్కడ అన్ని గోతాల్లో అయితే సర్దేసి పక్కన పెట్టేసాము. ఈ విధంగా బ్యాగ్స్లో పెట్టేశాక ఇక్కడ ఇక్కడ ప్లేట్స్ అయితే తీసుకెళ్తాం కదండి అమ్మవారికి, ప్లేట్స్ ఊరేగింపుకి రెడీ చేయాలి కదా. అదేవిధంగా ఇక్కడైతే ప్లేట్స్ అన్నింటినీ అయితే అన్నీ ఊడిపోకుండా సీల్ అయితే చేస్తూ ఉన్నామన్నమాట. ఓకే, మొత్తానికైతే ఈ విధంగా వర్క్ అయితే చేసేసామండి ముందు రోజు. ఈ విధంగా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేశాక ఇంకా ఏముంది, అంతా అన్నీ సర్దుకొని ఏమేమి వచ్చినాయి రాలేదు అని అన్నీ చూసుకొని అన్నీ లెక్కేసుకొని ఎంతమంది వస్తున్నారు ఏంటి, ఒకళ్ళు ఇద్దరు ఎక్స్ట్రా వస్తే ఎలాగా అనేది అన్నీ ముందు రోజే ప్రిపేర్ అయితే చేసుకున్నాం అనమాట. ఇక్కడైతే మేము రెడీ చేసిన ఐటమ్స్ అన్నింటినీ అయితే చూసేద్దాం. అమ్మవారికి పసుపు కుంకుమ, సారెపళ్ళెము, తమలపాకులు, అలాగే యాపిల్స్, మల్ విరజాజులు, గులాబీలు, చామంతులు, దానిమ్మకాయలు అండ్ అలాగే తర్వాత జాంకాయలు, స్వీటు హాటు అని కూడా చెప్పా కదండి, కారబూంది అండ్ అలాగే చక్రాలు, ఇవన్నీ కూడా చేశాక పైన వచ్చేసి స్వీట్స్, మెహందీస్, అద్దము, దువ్వెన, కాటుక, గాజులు, చాక్లెట్స్ అన్నీ ప్రతి ఒక్క ఐటెం అయితే మిస్ అవ్వకుండా అన్ని ఐటమ్స్ అయితే పెట్టేశామండి. కానీ ఇంకా చలిమిడి అవన్నీ కూడా రావాలి, అవి కూడా రెడీ చేసి పెట్టేస్తాం. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye bye.